అన్నవా? పండుకుంటావా? ఏది? నమస్కారం పెట్టినవా? ఏది? ఎరయ్య బయలుపోయినాడు. వాడు చల్లగా ఉండి.
సాయమ్మ.
అమ్మా. దగ్గర రా అమ్మ, దగ్గరకు వచ్చి చూడు.
ఏం పెట్టినది పసుపు కుంకుమ?
ఏముందమ్మా? నీకు తెలుసుగా? రా. రా, చెప్పు, ఏముందిరా? ఏముందమ్మా? ఏముందిరా? ఎర్ర కోకైనా ఏముంది, ఏదైనా ఏముంది. దా. కూర్చొని వాడు కూర్చొని ఏముంది? దగ్గర ఏముంది నిన్ను అసలు ఏముంది? కాళ్ళ కింద కూడా ఇంత పిల్లగాళ్ళు, పెద్దోళ్ళు పిల్లగాళ్ళు. కన్యాసిని, బెదిరాసిని, పొడిచాసిని పట్టుకుంటున్నాం.
దొంగరా.
ఎద్దురా నువ్వే నీ చేతుకుంటే ఇద్దిరా. అయినా ఊరుకాడు వెనక దేవుడు ఇంతవరకు రాలే. ఏది అవతల కావాలంట. దా. ఏదమ్మా అని చిన్న దగ్గర మరి మనవలారు వచ్చినట్టు, మనవరాలు వచ్చినట్టు, మనవడు వచ్చినట్టు చిన్న దగ్గర ఏదమ్మా అని వచ్చినవా? పిండి కొనుక్కుంటమ్మా అన్నవా? దానా తింటమ్మా అన్నవా? ఈ రోజు రాబోనమ్మా అన్నవా? సంవత్సరానికి ఒకసారి అమ్మా అన్నవా? మీ కుటుంబాలు చల్లగుండాలి తల్లి అన్నవా? ఏది నీ కొడుకులు బిడ్డలు చల్లగుండాలి తల్లి అన్నవా? పట్టుకుంటావా? ఏది నమస్కారం పెట్టినవా? ఏది అట్నే వారు నవ్వుకుని నవ్వుకుంటే గజ్జలు చేయట కుడి చేయట. ఏది అలా షాదిస్తుంటే వారి ఇంటి మీద, వారి బతుకుల మీద, వారి ఇంటి మీద, పిల్లగాళ్ళ మీద ఏడ్చే వారిని ఇద్దరు ఊసుకొట్టు. అట్టనే చిన్న దగ్గర పెద్ద మగాని పడతాను ఇలా ఒక 50 రూపాయలు కానుక కడుతున్నాను ఇలా.
రూపాయలు
అమ్మ
సామి పోయి ఇంత రాలే.
అమ్మ ఎప్పుడు ఇయ్యాలి నీ చేతుకుంటా?
100 రూపాయలు ఎందుకు లేదు?
ఆ 10 రూపాయలు అట్ట ఎప్పుడు ఇయ్యాలి నీ చేతుకుంటా?
ఇయ్యలేదులే కానీ లేవు.
అమ్మ మీ మామల్ని అత్తల్ని పెద్దలు మొత్తం పొగిడిస్తావు. మీ రోజు రాని మాకు రోజు సంవత్సరానికి ఒకసారి ఒక పూటకు మీ మనవరాళ్ళకి ఖర్చు పెట్టినంత కాదు.
మారాలు కాదు, నిన్ననే సాములు పిడుగున్నాయి. లేదు ఎవరు
నేనే అమ్మ అవన్నీ ఇప్పుడు అంటే నేను ఇచ్చిపోను, లేవంటే ఇచ్చిపోను, నేను తీసాపోను.
అట్లని కాదులే కానీ
తిను,
వద్దట
తింటావుగా, తినరాదు. దా కొన్ని తిను.
వద్దట వద్దట.
బలవంతం చేయొద్దు. నా కాడ ఉంటే నేను ఎప్పుడన్నా
చెప్పు.
పుట్టూరు వీరయ్య.
ఉంటాను.
అందరి వజ్రాడా వీరయ్య వారణ వెళ్ళాడు, మగ్నామన్నాడా వీరయ్య బయలుపోయినాడు. పాడించే కోడాలు పోడించే కోడాలు ఏడాదికోసారి సొంపుగా పొడిచి సోజుగా తలిపించి ఇతర పదెక్కన్నా పెత్తర పదెక్కన్నా పెద్దలే వారిల్లు పెళ్ళిళ్ళు తలగోరి చనిపోయిన పెద్దాలు సాయమని వచ్చేరు. ముత్యాల పందిట్లే పగడాల వాకిట్లే గోగుల్లో శుభకాన గోదావరి తానాన శోకంగా వద్దునా శుభో జీవన కలిగి మమ్మ కుటుంబాలు చల్లగా ఉండి అమ్మా
సాయమ్మ సాయమ్మ దగ్గర అత్త మామది.
పాడించే సాయమని పోడించే సాయమని పాడించే కోడాలు పోడించే కోడాలు ఏడాదికోసారి సొంపుగా పొడిచి రోజుగా తలిపించి చింతరప దెక్కన్నా పెత్తరప దెక్కన్నా పెద్దలై వారిల్లు పెళ్ళిళ్ళు నలుగోరి చనిపోయిన పెద్దాలు సాయమని వచ్చేరు. ముత్యాల పందిట్లే పగడాల వాకిట్లే గోకుల్ల చౌకాన గోదావరి తానాన శోకంగా వద్దున శుభో జీవన కలిగి వారి కొడుకులు వారి బిడ్డలు వారి మనవళ్ళు మనవరాలు చల్లగా ఉండి శుభజీవన కలిగి శుభకార్యం కలిగి మేము 50 ఇచ్చినాం. 7 కాయలు ఖర్చు తీసిపోతుంది.
ఈడు.